Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని అరవై ఎనిమిదవ భాగం. ఆర్యన్ నేహా దగ్గరికి వచ్చి, I'm sorry Neha, నేను నిన్ను అలా కొట్టి ఉండకూడదు, జస్ట్ మందలించి ఉండాల్సింది, ఆడపిల్ల మీద చేయి చేసుకోవటం తప్పు అని చెప్పి శాంతి గారు హేమంత్ గారి వైపు చూస్తూ, I'm sorry మావయ్య అత్తయ్య, మీ ముందే మీ కూతుర్ని కొట్టాను, ఎందుకో ఆరోహి విషయంలో నా కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాను అని సిన్సియర్గా అన్నాడు. నేహా నవ్వుతూ, పర్వాలేదు ఆర్యన్ గారు, ఇందులో మీ తప్పు ఏం కంటే ఎక్కువగా నా తప్పే ఉంది, నేనే మీకు సారీ చెప్పాలి, I'm really sorry, ఇంకొకసారి ఇలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకుంటాను, నా వల్ల ఎవరు బాధపడకుండా చూసుకుంటాను అని అంటుంది. హేమంత్ గారు కూడా, నీ తప్పు తప్పు లేదులే ఆర్యన్, నువ్వు గిల్టీగా ఫీల్ అవ్వకు అని చెప్పారు. ఆరోహి వెంటనే నేహాని హగ్ చేసుకొని, పర్వాలేదు నేహా, నువ్వు ఇంకా చిన్నపిల్లవి, నా చెల్లెల్లాంటి దానివి, నీకు ఏమీ తెలియదు కాబట్టి అలా మాట్లాడావు, నేను అర్థం చేసుకోగలను, ఈ విషయంలో అస్సలు ఫీల్ అవ్వలేదు, నువ్వు నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు, మీరు మీరు ఏమైనా చేసుకోండి అని అంది. అది నాకు అనవసరం అని నవ్వుతూ ఆర్యన్ నేహాల వైపు చూస్తూ అంటుంది. ఆర్యన్ కూడా నేహాని దగ్గరికి తీసుకొని, నన్ను క్షమించు నేహ, కానీ మరొక్కసారి ఆరోహి గురించి మాత్రం ఏమీ అనకుండా చూసుకో, ఆరోహి విషయంలో నేను నా కోపాన్ని కంట్రోల్ చేసుకోలేను అని స్వీట్గా వార్నింగ్ ఇస్తాడు. నేహ సైలెంట్గా సరే అని తల ఊపుతుంది. సరే ఇక బయలుదేరుదాను, షూటింగ్కి వెళ్ళాలి కదా, ఇప్పటికే డైరెక్టర్స్ ఫోన్స్ మీద ఫోన్స్ చేస్తున్నారు అని నవ్వుతూ అంటాడు. ఆరోహి కంగారుగా, తిని వెళ్ళండి ఆర్యన్ గారు, ఎలానో లంచ్ టైం అయ్యింది కదా అని అంటుంది. లేదు ఆరోహి, వెళ్ళాలి అని చెప్తుంటే సరే అని క్యారియర్ కడతాను ఉండండి అని చెప్పి మహాలక్ష్మితో పాటు కిచెన్లోకి వెళ్ళి క్యారియర్ కట్టి అందరికీ చెప్పి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతారు. మిగిలిన అందరూ నేహా దగ్గర ఉంటారు, ఒక్క ఉంటారు చిన్నపిల్లలతో సహా. పిల్లలు నేహా దగ్గరికి వెళ్ళి, పిన్ని ఇప్పుడు నీకు పెళ్లి జరిగిందా అని ముద్దు ముద్దుగా అడుగుతారు.
నేహ అందరి ముందు పిల్లల మీద కోపం చూపించలేక వాళ్ళ బుగ్గలు లాగుతూ, లేదు చిన్ని బన్నీ, పెళ్లి చూపులు అయ్యాయి అంటే పెళ్లికి ముందు అబ్బాయి అమ్మాయి చూసుకుంటారు కదా, అది ఇప్పుడే జరిగింది, మీకు ఏమీ అర్థం కాదులే, త్వరలోనే నా పెళ్ళుంది అని నవ్వుతూ అంటుంది. అవునా పిన్ని, మేము ఇంతవరకు ఎవరి పెళ్ళిళ్ళు చూడలేదు, మమ్మీ ఇలాంటివన్నీ చేస్తుంది కానీ మమ్మల్ని ఎప్పుడు ఎక్కడికి తీసుకువెళ్ళేది కాదు, ఇప్పుడు మేము నీ పెళ్ళి చూస్తాము అని ఎగ్జైటింగ్గా అంటారు. అప్పటి వరకు ఆనందంగా ఉన్న అందరూ ఆరోహి పడిన బాధలు మళ్ళీ గుర్తుకు వచ్చి శాంతి గారు పిల్లల్ని దగ్గరికి తీసుకొని ఇక నుంచి మీకు అన్ని సంతోషాలు ఉండలేవా, చూస్తాడు కన్నలు అని అనుకుంటూ ఎమోషనల్ అయిపోతాడు. అందరూ కూడా ఎమోషనల్ అయినా కొంచెం సేపటికి తేరుకొని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. స్వీటీ చిన్ని బన్నీ మాత్రం బొమ్మలతో ఆడుకుంటూ ఉంటారు. ఆర్యన్ ఫ్రెష్ అయ్యి టూ సూట్ వేసుకొని రెడీ అవుతూ ఉంటే ఆర్యన్కి హెల్ప్ చేస్తూ ఉంటుంది ఆరోహి. సరే ఇక బయలుదేరనా అని ఆరోహి వైపు చూడ చూస్తూ అడగగానే, హా బయలుదేరండి, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇంటికి వచ్చేయండి, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని నవ్వుతూ అంటుంది. మరి త్వరగా నా మాటలు నా మామూలు ఇచ్చేస్తే నేను హ్యాపీగా షూటింగ్ చేసుకుంటాను, లేకపోతే షూటింగ్ సరిగా చేయలేను అని కొంటెగా నవ్వుతూ అడుగుతాడు. ఆరోహి సిగ్గుపడుతూ, ఏంటి ఆర్యన్ గారు మీ అల్లరి, లేట్ అవుతుంది మీరు బయలుదేరండి అని అంటుంటే ఆర్యన్ ఆరోహి ముద్దు పెట్టిద్దని అర్థమై ముద్దు పెట్టదని అర్థమై ఆరోహి మొహాన్ని పైకెత్తి తన పెదవులు అందుకుని ఒక ఐదు నిమిషాలు గాఢంగా ముద్దు పెట్టి ఆరోహి పెదవులు వదిలేశాక ఇప్పుడు ఎనర్జీ వచ్చింది, చాలా త్వరగా షూటింగ్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేస్తా వచ్చేసి నీతో కలిసి నైట్ అవుట్ చెయ్యాలి అని రొమాంటిక్గా అంటాడు. సరే సరే పదండి, ఇక్కడే ఉంటే మీరు మాటలతోనే గడిపేసేలా ఉన్నారు అని సిగ్గుపడుతూ చెప్పి ఆర్యన్ వెనకే వెల్ వచ్చి ఆర్యన్ కారులో కూర్చోబెట్టగానే తను కూడా సంజయ్ వాళ్ళ ఇంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళటం చూసి నవ్వుకుంటూ మాట్లాడి లంచ్ చేసేసి మళ్ళీ తనకి తన ఇంటికి వెళ్ళిపోతారు. ఆనంద్ గారు సంజయ్ హేమంత్కి మా మాత్రం ఆఫీస్కి వెళ్ళిపోతారు.
నేహా రూమ్లోకి వెళ్ళి వెంటనే తన ఫోన్ ఓపెన్ చేస్తుంది. అది ముందే ఎక్స్పెక్ట్ చేసిన కిరణ్ నేహా ఇంటి నుంచి బయటికి రాగానే తన ఫ్రెండ్స్ తన ఎక్స్ లవర్ తనకి ఫోన్ చేస్తుందని లిఫ్ట్ చేస్తే తన గురించి ఆర్యన్కి చెప్తాను అని బెదిరిస్తున్నాడు. అందుకే Neha friend Neha phone lift చేయకుండా కట్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్లో పెట్టేసింది. తన ఫ్రెండ్ ఫోన్ చేయకపోయి ఉంటే అసహనంగా ఏం చేస్తుంది ఇది, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు అని మళ్ళీ ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ రావటం చూసి ఇది కావాలని చేస్తున్నట్టుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని అంటుంది. ఇంతలో కిరణ్ ఇంటికి వెళ్ళి నేహా నెంబర్కి ఫోన్ చేసి, ఏంటి నా ఎక్స్ లవర్ని ఫోన్ ఫోన్ ఎందుకు ఎత్తటం లేదని ఆలోచిస్తున్నావా? నేనే దానికి సమాధానం చెప్తాను. నీ ఫోన్ లిఫ్ట్ చేసి ఆర్యన్కి తన గురించి చెప్తాను అని బెదిరించాను, అందుకే నీ ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. ఇక నువ్వు నోరు మూసుకుని ఉండు, నేను ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అమెరికా వెళ్ళిపోతాను, అనవసరమైన ఆలోచనలతో బుర్రపాడు చేసుకోకు అని తను చెప్పాలనుకున్నది చెప్పి ఫోన్ కట్ చేసి నవ్వుకుంటూ బెడ్ మీద కూర్చొని, నాకు తెలుసు నేహ నువ్వు ఇలాగే చేస్తావు అని, అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను, ఇక నుంచి నీకు నరకం అంటే ఏంటో చూపిస్తాను అని కసిగా అనుకుంటాడు. కిరణ్ ఫోన్ కట్ చేయగానే నేహ కోపంగా ఫోన్ బెడ్ మీద విసిరేసి, వీడు నా గురించి అన్నీ తెలుసుకునే బెదిరిస్తున్నాడు, అసలు అది వాడిని అలా ఎలా నా గురించి మొత్తం చెప్పింది, అంత తెలివి తక్కువగా ఎలా ఉంది, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏది ఏమైనా ముందు వీడి నుంచి తప్పించుకోవాలి, తర్వాత దేని గురించైనా ఆలోచించాలి అని అనుకుని ప్రస్తుత ఆర్యన్ ఆరోహిల గురించి పక్కన పెడుతుంది. కిరణ్ నేహా ఫోన్ కట్ చేసి ఆలోచిస్తూ ఉండగానే ఆర్యన్ నుంచి ఫోన్ వస్తుంది. అది చూసి నవ్వుకుంటూ, ఎక్స్పెక్ట్ చేశా కానీ మరీ ఇంత త్వరగా ఫోన్ చేస్తాడని అనుకోలేదు అని నవ్వుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో ఆర్యన్, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు, నన్ను అంతగా మిస్ అవుతున్నావా అని నవ్వుతూ అడుగుతాడు. కిరణ్, నువ్వు నా దగ్గర ఏమైనా దాస్తున్నావా అని సూటిగా విషయానికి వస్తాడు. ఆర్యన్ సీరియస్నెస్ అర్థమై కిరణ్ సీరియస్గా, అవును ఆర్యన్, నీతో చాలా ముఖ్యమైన విషయం చెప్పాలి, అది తెలిసాక నీ కోపం తట్టుకోవటం చాలా కష్టం, అందుకే ఇంతవరకు నీకు చెప్పలేదు, ఇప్పుడు చెప్పక తప్పటం లేదు, మనం సాయంత్రం రెస్టారెంట్లో కలుద్దాం అని చెప్పి ఒక రెస్టారెంట్ అడ్రస్ ఇచ్చి నీకోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను అని అంటాడు.
కిరణ్ అంతలా చెప్తూ ఉంటే అదేదో ఫోన్లోనే చెప్పొచ్చు కదా కిరణ్ అని అడుగుతాడు. ఫోన్లో చెప్పే విషయమైతే ఇంతసేపు నేనెందుకు ఉంటాను ఆర్యన్, ఎప్పుడో చెప్పేవాడిని కదా. ఇది పర్సనల్గా మాట్లాడాలి కాబట్టి నువ్వు వస్తే నీకు త్వరగా మొత్తం చెప్తాను అని అంటాడు. సరే, సాయంత్రం షార్ప్గా సిక్స్కి ఉంటాను. నువ్వు ఏమైనా నిజం మాత్రమే చెప్పాలి. ఏదైనా దాచావని తెలిసిందంటే నీకు తెలుసు కదా, నా నెట్వర్క్ నిమిషాల్లో కనుక్కుంటాను. ఇప్పటి వరకు ఆ అవసరం రాలేదు నాకు, నువ్వు కనిపి కల్పించేలా చేసుకోకు అని అంటాడు. తప్పకుండా ఆర్యన్, నేను కూడా నీ విషయంలో చేసిన దానికి పశ్చాత్తాపం చేసుకోవాలి, ప్రాయశ్చిత్తం చేసుకోవాలి కదా. అందుకే వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకుంటాను, తప్పకుండా ఉన్నది ఉన్నట్టు నీతో చెప్తాను. నువ్వు వచ్చేసరికి నేను ఆ రెస్టారెంట్లో వెయిట్ చేస్తూ ఉంటాను అని అంటాడు. ఆర్యన్ సరే అని ఫోన్ కట్ చేసి ఏ విషయం చెప్పాలనుకుంటున్నాడు కిరణ్? పైగా తను మా విషయం చాలా ఫీల్ అవుతున్నాడు. వీడు నిజంగానే మారిపోయాడా లేకపోతే మళ్ళీ ఏమైనా ప్లాన్ చేస్తున్నాడా? ఏది ఏమైనా కిరణ్ని అంత త్వరగా నమ్మే ప్రసక్తే లేదు అని అనుకుంటూ ఉండగానే తన అసిస్టెంట్ వచ్చి, సార్ షూట్ రెడీ, డైరెక్టర్ రమ్మంటున్నారు అని చెప్పగానే ఆర్యన్ తన ఆలోచనలు వదిలేసి తన షూటింగ్లో బిజీ అయిపోతాడు. Thank you for listening and please like, share, comment and subscribe.